Hi friends, very good morning. ఈరోజు మనం సింపుల్ వన్ ఛార్జింగ్ క్యాప్ గురించి చూద్దాం. సింపుల్ వన్ స్కూటీలో ఛార్జింగ్ క్యాప్ is very బాగా లో క్వాలిటీగా ఇచ్చాడు. చూడండి, అది పూర్తిగా మూసుకోవడం కూడా జరగటం లేదు. పూర్తిగా మోస్తున్నది మూసుకోవడం కూడా మూసుకోవటం లేదు. దీనివల్ల లోపలికి డస్ట్, వాటర్ అన్నీ వెళ్ళిపోవడం ఈజీగా ఉంటుంది. అందుకనే దీనికి ఛార్జింగ్ క్యాప్ కొనడం జరిగింది. ఇది ఓలా క్యాప్ తీసుకున్నాను. నేను ఓలాకి దీనికి సాకెట్ సేమ్ ఒకలాగా ఉండడం వల్ల ఓలా క్యాప్ తీసుకున్నాను. ఇది ఎనభై రూపాయలకి వచ్చింది. ఆన్లైన్లో కొన్నాను, ఎయిటీ రూపీస్. మొత్తం అంతా ప్యూర్ రబ్బరే ఉంటుంది. చూడండి, బయటికి తీసి చూపిస్తాను. సాకెట్ చూడండి, క్యాప్ పెట్టిన తర్వాత వాటరు డస్ట్ ఏమీ వెళ్ళకుండా మొత్తం అంతా క్లీన్గా ఉంది. ఇప్పుడు మొత్తం అంతా ఇప్పుడు రబ్బర్ క్యాప్ పెట్టి చూపిస్తాను చూడండి. మొత్తం అంతా రబ్బర్ క్యాప్ వచ్చింది చూడండి. మొత్తం అంతా రబ్బరే ఉంటుంది చూడండి. చూడటానికి బాగానే ఉంది, క్వాలిటీ కూడా బాగానే ఉంది. ఏదైనా యూజ్ అండ్ త్రో కింద వాడుకొని ఉన్న చిన్న రోజులు వస్తుంది, తర్వాత మనం పారేయడం బెటర్. ఇన్స్టాల్ చేసి చూపిస్తాను ఎలాగ అవుతుందో చూడండి. పెట్టడం కూడా ఈజీయే, తొందరగానే బాగా ఫిట్ అయిపోతుంది. ఎక్స్ట్రాగా ఈ క్యాప్ లాగా ఇచ్చాడు ఒకటి, అది మనకి యూజ్ అవ్వదు. మీరు ఉంచుకున్నా కట్ చేసుకున్నా పర్వాలేదు. కాకపోతే అది ఉండడం వల్ల ఏంటంటే అది ఓపెన్ చేసేటప్పుడు దాన్ని పట్టుకొని లాగడం వల్ల అది ఈజీగా క్యాప్ బయటకు వస్తుంది. అందుకే నేను కట్ చేయలేదు, అలాగే వదిలేసాను. ఏదో ఒక పై ప్లేస్లో కింద ప్లేస్లో ఎక్కడొకటి పెట్టేసి సాకెట్ క్లోజ్ చేస్తాను. ఇది ఫ్రెండ్స్, మీరు కూడా క్యాప్ తీసుకొని వాడడం వాడండి. రైన్కి అది ప్రొటెక్షన్గా ఉంటుంది. బాయ్.